మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాణిస్తే డబ్బులతో పాటు పేరు కూడా వస్తుంది అనే ఉద్దేశ్యంతోనే చాలామంది సినిమా ఇండస్ట్రీ మీద సాఫ్ట్ కార్నర్ తో ఉండి సినిమాల్లోకి రావాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇండస్ట్రీలో అందరికీ అనుకున్న స్థాయిలో అవకాశాలైతే రావు. ఎందుకంటే ఇక్కడ రాణించడం అనేది చాలా కష్టంతో కూడుకొని ఉంటుంది. Chiranjeevi లాంటి స్టార్ హీరోని చూసి చాలా మంది ఇండస్ట్రీకి వచ్చి సక్సెస్ఫుల్ హీరోగా ఎదగాలని అనుకున్నారు. కొందరు ఇండస్ట్రీకి వచ్చి సక్సెస్ కూడా అయ్యారు. ఒక Star Hero పేరెంట్స్ Chiranjeevi ని చూసి ఆయన లాగా తన కొడుకు కూడా ఇండస్ట్రీలో రాణించాలని ఉద్దేశ్యంతో వాళ్ళ అబ్బాయిని సినిమా ఇండస్ట్రీకి పంపించారు. ఆయన ఎవరు అంటే Vijay Devarakonda. Vijay Devarakonda. నిజానికి Vijay Devarakonda పేరెంట్స్ కి Chiranjeevi అంటే చాలా ఇష్టం అంట. Chiranjeevi సినిమాలు ఎక్కువగా చూడమని Vijay Devarakonda వాళ్ళ నాన్న ఆయనకి ఎప్పుడు చెబుతూ ఉండేవారట. ఆయన Chiranjeevi సినిమాలు చూస్తూ నటన మీద ఇంట్రెస్ట్ పెంచుకొని ఇండస్ట్రీకి వచ్చారు. ఇక అలాగే వాళ్ళ నాన్న కూడా ప్రస్తుతం Chiranjeevi తో పాటు తన కొడుకు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో భాగమైనందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారట. ఈ విషయాన్ని స్వయంగా Vijay Devarakonda ఒక ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. ఇక మొత్తానికైతే Vijay Devarakonda తెలుగు సినిమా ఇండస్ట్రీలో తన మార్క్ స్టామినాను చూపిస్తూ ముందుకు సాగడం అనేది నిజంగా విశేషమనే చెప్పాలి. ఇక ప్రస్తుతం Vijay పాన్ ఇండియా స్టార్ గా ఎదిగే ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.